భ్రమరాంబికాదేవి టెంపుల్, శ్రీశైలం ధర్మరథం. క్యాలెండర్స్ ఇక్కడ ఇవ్వబడుతున్నాయి. ఇక్కడనేమో అగరబత్తులు, ధూప్ స్టిక్స్ అమ్ముతారు. శ్రీశైలం దర్శనం తర్వాత మనం చూస్తున్నాం ఈ కౌంటర్స్ అన్ని. శాశ్వత అన్నదానం కోసం ఐదు వేలు, ఒకరోజు అన్నదానం కోసం ఐదు వందలు ఇస్తే అన్నదానం చేయబడింది ఇక్కడ. లడ్డు ప్రసాదం విక్రయ కేంద్రం. చిన్న లడ్డు ఇరవై రూపాయలు, పెద్ద లడ్డు ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది, నాలుగు వందల గ్రాములు ఉంటుంది, ఎనభై రూపాయలు. ఎలక్ట్రిక్ వాటర్ ఫ్రీ భోజనానికి దారి.